హాయ్ అండి, welcome back to our channel. Today recipe సింపుల్గా మటన్ కర్రీని కుక్కర్లో ఎక్కువ హడావిడి చేయకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయకుండా ఈజీగా టేస్టీగా చేసుకునే మటన్ గ్రేవీ కర్రీని చూద్దాము. దానికోసం కుక్కర్లోకి ముందుగా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నాను. నేను హాఫ్ కేజీ మటన్ని వండుతున్నాను. దీనికోసం 2 పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా చిన్నగా చాప్ చేసుకొని, అలాగే 2 పచ్చిమిర్చి చీలికల్ని వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా అలాగే కొంచెం కొత్తిమీరని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పుదీనా కొంచెం ఎక్కువ వేస్తేనే చికెన్ కానీ మటన్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1.5 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అర నిమిషం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూను పసుపుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ని ఇందులోకి వేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ మటన్ని వండుతున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసి కుక్కర్ పైన విజిల్ లేకుండా మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేసి 4 నుంచి 5 నిమిషాలు, అంటే మటన్లో వాటర్ బయటకు వస్తుంది కదా ఉడికేటప్పుడు, ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయి మటన్ అంతా కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూను ధనియా పౌడర్, అలాగే 1 టీ స్పూను ఉప్పుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కారం ఇవన్నీ కూడా మటన్కి మంచిగా పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఈ కుక్కర్ పైనకి ఒకటి లోతు గిన్నెని పెట్టుకుంటున్నాను. ఇలా లోతు గిన్నెని పెట్టేసి ఇందులోకి మటన్లోకి కావాల్సినన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల అడుగున మటన్ అనేది మాడకుండా ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది. అలాగే చల్లటి నీళ్ళని డైరెక్ట్గా మటన్లో పోసినట్టయితే టేస్ట్ అనేది అంత బాగుండదండి. గ్రేవీ కోసం మటన్లోకి వాటర్ని వేడి చేసైనా పోయాలి, లేదంటే ఇలా గిన్నె పెట్టడం వల్ల ఈ కర్రీతో పాటు పైన ఉన్న నీళ్ళు కూడా వేడిగా అవుతాయి కదా, ఆ తర్వాత ఈ నీళ్ళని ఇందులోకి పోసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్లో మటన్ అంతా కూడా ఒక 4-5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత గ్రేవీ కోసం గిన్నెలో పోసిన వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వాటర్ని, తక్కువ కావాలనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. నేను 2.5 గ్లాసుల నీళ్ళని ఇందులోకి వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసి కుక్కర్ పైన మూతని పెట్టేసి 8 నుంచి 10 విజిల్లు వచ్చేంతవరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మటన్ ముదురుతనాన్ని బట్టి మనం విజిల్స్ పెట్టుకోవాలండి. కొంచెం ముదిరిందైతే ఇంకో 2 విజిల్లు ఎక్కువైనా పెట్టొచ్చు, లేతది అనుకుంటే 2 విజిల్లు తగ్గించి పెట్టండి. నేనైతే కరెక్ట్గా 8 విజిల్స్ పెట్టాను. 8 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్లోని ఎయిర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత కుక్కర్ పైన మూతని తీసి చెక్ చేస్తున్నాను. మటన్ అయితే నాకు పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇలా మటన్ అనేది బాగా ఉడికిన తర్వాతే ఇందులోకి గ్రేవీ చిక్కగా ఉండడం కోసమని 3 టీ స్పూన్ల కొబ్బరి పౌడర్ని వేస్తున్నాను. తర్వాత 1 టీ స్పూను గరం మసాలాని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసి మళ్ళీ కుక్కర్ పైన మూత పెట్టేసి 1 లేదా 2 విజిల్స్ పెట్టుకోవాలి. అంటే మీ గ్రేవీ బాగా చిక్కగా కావాలి అనుకుంటే 1 లేదా 2 విజిల్స్ పెట్టి ఉడికించుకోండి. లేదంటే గ్రేవీ పర్ఫెక్ట్గా వచ్చింది అనుకుంటే గరం మసాలా అలాగే కోకోనట్ పౌడర్ వేసేసుకొని పైన కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. నేనైతే గ్రేవీ ఇంకో కొంచెం చిక్కగా రావాలని ఒక విజిల్ పెట్టాను. చూడండి, ఇలా ఉంది గ్రేవీ. మీకు ఇప్పుడు గ్రేవీ అనేది పల్చగానే కనిపిస్తుంది, కానీ చల్లబడుతున్న కొద్దీ గ్రేవీ ఇంకాస్త చిక్కగా అవుతుంది. కాబట్టి ముందుగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ ఈజీ మెథడ్లో ఈ మటన్ కర్రీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.